MSME ఇండస్ట్రియల్ పార్క్ నియోజకవర్గం నకు ఒక వరం మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి. మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ఈ రోజు తుర్లపాడు మండలంలోని కలుజువ్వలపాడు టోల్ గేట్ వద్ద ఏపీఐఐసీ ఆధ్వర్యంలో నూతన MSME ఇండస్ట్రియల్ పార్కుకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ఇండస్ట్రియల్ పార్క్ నియోజకవర్గానికి ఒక వరమని, మొదటిగా 50 ఎకరాల ఇండస్ట్రియల్ పార్కును ఏర్పాటు చేస్తామని, దీనిని 100 ఎకరాలకు విస్తరించవచ్చు అని, మొదటిగా 15 కోట్లతో ఈ పార్కును ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. మార్కాపురంలోని ఎస్టేట్లో ఏ రకంగా పరిశ్రమలు ఏర్పాటు చేశారో అదేవిధంగా ఈ పార్కుని అభివృద్ధి చేస్తామని, ఇండస్ట్రియల్ పార్కులో వివిధ రకాల పరిశ్రమలు త్వరలో ఏర్పాటు చేయబోతున్నామని, తద్వారా ఈ ప్రాంతంలోని నిరుద్యోగులకు వందల సంఖ్యలో ఉద్యోగాలు కల్పించబోతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఐఐసి అధికారులు, తుర్లపాడు, తర్లపాడు మండల ప్రజలు, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
సార్, కొంచెం రొటేట్ కదా.
శ్రీరంగశిష్టవాసస్తనోభిः దేవ హితం యదాయుః.
సైడ్ అన్న, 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 సైడ్ రా, సైడ్.
మొత్తం ఇది పూర్తి ధర వచ్చేసి 26,010 రూపాయలు సార్. 10,000 సబ్సిడీ.
పూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇది ఒక రకంగా చూసుకుంటే మన నియోజకవర్గానికి ఒక వరంగా భావించవచ్చు. ఈ MSME park అనేది 50 ఎకరాలలో, అవసరమైతే 100 ఎకరాలు కూడా పెంచుకోవచ్చు. సుమారు 15 కోట్ల రూపాయల విలువతోటి ఇక్కడ ఈ పార్క్ ఏర్పాటు చేస్తా ఉన్నారు. MSME park అని అంటే చాలా మందికి పూర్తి స్థాయిలో అవగాహన ఉండకపోవచ్చు. మన ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఏ రకంగా ఉందో మార్కాపూర్ దగ్గర, అదే ఎస్టేట్ కు అనుసంధానంగా రెండో ప్రాజెక్టు ఇక్కడ వస్తా ఉంది. ఇక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్లు మాదిరిగా ప్లాట్లు వేసి ఎవరు ఏ ఇండస్ట్రీ పెట్టుకుంటామంటే వాళ్లకు ప్లాట్లు అలాట్ చేయటం, తక్కువ పెట్టుబడితోటి, అంటే తక్కువ ఖర్చుతోటి ప్లాట్లు ఇవ్వటం అనేది గవర్నమెంట్ చేయబోతా ఉంది. అంటే నిరుద్యోగ సమస్యను పూర్తించేదానికి, అలాగే రాష్ట్రానికి పెట్టుబడుల వరదలు తీసుకుని వచ్చేదానికి ఈ రకమైనటువంటి ఎంకరేజ్మెంట్ అనేది చేస్తా ఉంది మన ప్రభుత్వం. అందులో భాగంగా.